Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా మీ అందరికీ కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. నిన్న వీడియోలో అంటే నిన్న సండే రోజు వీడియో రాదు కాబట్టి సో ఆ రోజు మీకు విష్ చేయలేకపోయాను. కమ్యూనిటీలో పోస్ట్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు, ఫుల్ బిజీగా ఉన్నాను, చాలా బిజీ అండి. ఏంటి అనుకుంటున్నారా? శ్రావణ మాసం వచ్చేసింది కదండి, ఇంకా క్లీనింగ్ అయితే ఉంటుంది కదా. సో ముందు రోజంతా సండే అంతా ఫుల్ క్లీనింగ్ అనమాట. సో దానివల్ల అసలు ఫోన్ పట్టుకోవడానికి అంటే అసలు ఫోన్ చూడడానికి లేదు. వీడియో అయితే తీశాను, మీకు ఆ వ్లాగ్ రేపు వస్తుంది. సో ఇంక ఇక్కడ ఇవాళ ఏంటి అంటే మీకు నేను butter naan ఎలా చేయాలో చూపిస్తా, అలాగే kadai paneer కూడా రెసిపీ అడిగారు, సో అది కూడా మీతో షేర్ చేస్తున్నాను. అలాగే కంప్లీట్ dishwasher గురించి కంప్లీట్ ప్రైజ్, తర్వాత అది ఎలా ఉంది, ఆ కరెంట్ బిల్ ఎంత వస్తుంది, ఆ తర్వాత దాని పౌడర్ కాస్ట్ ఎంత, ఇంకా చాలా చాలా అడుగుతూనే ఉన్నారు. సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీకు ఇస్తాను. నేను తీసుకొని దాదాపు 2 months అయిపోతుంది కాబట్టి. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను మీకు butter naan పిండి ఎలా కలుపుతున్నానో చూపిస్తాను. మామూలుగా అయితే butter naan మైదా పిండితోనే వాడతారు, గోధుమ పిండి అస్సలు కలపరు. ఇక్కడ నేను హాఫ్ హాఫ్ తీసుకున్నా, గోధుమ పిండి హాఫ్, మైదా పిండి హాఫ్ తీసుకున్నా. అందులో సాల్టు, పంచదార ఒక స్పూను, సాల్ట్ ఒక స్పూను, ఆయిలు, తర్వాత బేకింగ్ పౌడర్, కేకుల్లో వేస్తాం కదా బేకింగ్ పౌడరు హాఫ్ స్పూను, తర్వాత పెరుగంతా వేసేసి ఇదిగోండి ఇలా కలుపుతున్నా. ఒకవేళ మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేదు, బేకింగ్ సోడా అంటే దోశల్లో వేసుకుంటాం కదా, సో అది కనుక ఉంది వేసుకోవచ్చా అక్క అని మీకు డౌట్ రావచ్చు. వేసుకోవచ్చు, కానీ పావు స్పూన్ కన్నా తక్కువ వేయండి, అర స్పూన్ అట్లా వేయొద్దు, నోరంతా పొక్కిపోతుంది. సో వంట సోడా ఎక్కువ వాడకూడదు, నోరు పాడైపోద్ది కాబట్టి చిటికెడైతే వేయండి. కానీ మనకి బేకింగ్ పౌడర్ వేస్తేనే సాఫ్ట్గా వస్తాయండి butter naan. ట్రై చేయండి బేకింగ్ పౌడర్ ఉంటే అదే వేయడానికి, ఒకవేళ లేకపోతే మాత్రం ఒక పించు వంట సోడా కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు ఎంత కలిపితే మనకి butter naan అనేది అంత సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. సో పిండి అయితే బాగా కలిపి కలిపి మూత పెట్టి పెట్టాను. కనీసం ఒక గంట సేపు అయినా సరే పిండి బాగా నానాలి, అప్పుడే పిండి అనేది కొంచెం బాగా పొంగి మనకి సాఫ్ట్గా వస్తుంది అనమాట. సో ఇంక ఈ లోపల ఏంటి అంటే kadai paneer చెప్పాను కదా, సో దానికోసం మసాలా పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇక్కడైతే నేను ఒక 2 స్పూన్స్ ధనియాలు, ఒక 4-5 లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక 10 మిరియాలు, తర్వాత జీలకర్ర, ఆ తర్వాత సోంపు ఒక పావు స్పూను జీలకర్ర, పావు స్పూను సోంపు, మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు, ఇవన్నీ వేసేసుకొని కొంచెం మంచిగా ఫ్రై చేసేసి ఒక ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేసేయండి. అది చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. సో దీంతో పాటుగా నేను కొన్ని జీడిపప్పులు కూడా, సో జీడిపప్పు అనేది ఆప్షనల్, మీ దగ్గర కనుక క్రీమ్ ఉంటుంది కదా, ఫ్రెష్ క్రీమ్ ఉంటే జీడిపప్పు అవసరం లేదు. ఒకవేళ అది లేదు అంటే ఫ్రెష్ క్రీమ్ లేదు అనుకుంటే జీడిపప్పు అయితే వేసుకోండి. అంటే ఆ టేస్ట్ని మనకి ఆ కమ్మదనాన్ని క్రీమ్కి బదులుగా జీడిపప్పు వేస్తే ఆ టేస్ట్ వస్తుంది అనమాట. సో అందుకని నేను జీడిపప్పు కలిపి పౌడర్ అయితే చేసుకుంటాను.
ఆ తర్వాత ఇంక అవన్నీ పక్కన పెట్టి పూజ అయితే చేసుకుంటున్నా. ఎందుకంటే అవి టైం పడుతుంది కదా, అంటే butter naan సాఫ్ట్ అవ్వడానికి టైం పడుతుంది. సో పూజ చేసుకునే ముందు ఈవినింగ్ ఇల్లంతా నీట్గా తుడుచుకొని పిల్లలకి స్నాక్స్ అవన్నీ ఇచ్చాక పిండి కలిపి పక్కన పెట్టేసి మసాలా పౌడర్ కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేశాను. అవి కొంచెం చల్లారే లోపల ఇంకా మా వారు వస్తారు కదా, సో తనకైతే టీ ఇవ్వాలి. ఇంక ఈ లోపల నేనైతే పూజ చేసుకున్నాను. యాక్చువల్గా ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ పూజ చేసుకోవడానికి అస్సలు కుదరలేదు, ఇంకా అందుకని చెప్పేసి ఈవినింగ్ అయితే చేసుకున్నాను. ఏంటోనండి ఈ మధ్య అసలు అప్పటి వీడియో ఆ రోజే వాయిస్ ఓవర్ ఇచ్చి ఆ రోజే ఎడిట్ చేసి పెడుతున్నాను, అస్సలు ఖాళీ ఉండట్లేదు ఉదయం పూట అయితే. అసలు నేను టిఫిన్ అయితే 11:30 12 అవుతుంది నేను టిఫిన్ తినేసరికి, అంత బిజీ అయిపోయాను. అంటే బిజీ అంటే అసలు ఇంట్లో పనులు అవ్వట్లేదులేండి. సో అది నేను కూడా కొంచెం బాగా అలసిపోతూ ఉన్నాను అనమాట. ఇంకోటి కామెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదు ఏమక్క ఏమైనా అయ్యిందా అని కామెంట్స్ వస్తున్నాయి. ఏం లేదండి, కొంచెం ఇంట్లో పని ఎక్కువైంది, ప్లస్ కొంచెం వీక్గా ఉన్నాను. సో అది అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. సో నాకు తీరిగ్గా ఉన్నప్పుడు మ్యాక్సిమం ఇస్తున్నాను, కానీ కొంతమందికి ఇవ్వట్లేదు, ఎందుకక్క అని అడుగుతున్నారు. ఏమీ అనుకోవద్దండి. ఇంకోటి లింక్స్ అడుగుతున్నారు. సో నా దగ్గర ఉన్నవైతే నేను ఖచ్చితంగా ఇస్తానండి. సో అవి ఏంటంటే ప్రైజెస్, నేను తీసుకున్న ప్రైస్ ఒకలా ఉంటుంది, ఇప్పుడు వాటి ప్రైస్ ఒకలా ఉంటుంది. సో మీకు ఇస్తే మీరు మళ్ళీ అవి కూడా నన్ను అడుగుతున్నారు, మీరు తీసుకునింది ఒక ప్రైస్కి మాకేమో అక్కడ ఒక ప్రైస్ చూపిస్తుంది అని. అందుకే నాకు లింక్స్ ఇవ్వాలన్నా కూడా భయం వేస్తుంది, ఎందుకంటే నేను ఏదో కావాలని చెప్పి తక్కువకు చెప్తున్నానేమో అని అనుకుంటారేమో అని చెప్పి. సో అలా ఏమీ కాదు. సో అవి ప్రైజెస్ అనేవి నేను తీసుకున్నప్పుడు ఆఫర్లో ఉన్నాయి, అవేమో ఇప్పుడేమో మళ్ళీ ఆఫర్ పెరిగిపోతుంది కదా. సో అది బెడ్ అవి అన్నీ అడుగుతున్నారు, బెడ్ లింక్ అవి. సో ఇవ్వడానికి కుదరట్లేదండి. అది కాకుండా నా దగ్గర లింక్ లేదు. సో అది ఆ తర్వాత ఇంక ఇక్కడైతే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నానండి. కడాయి పన్నీర్కి పన్నీర్తో పాటుగా వెజిటేబుల్స్ అంటే క్యాప్సికమ్, టమాటో, ఆ తర్వాత ఆనియన్, ఇవన్నీ కూడా కొంచెం పెద్ద పెద్ద క్యూబ్స్ లాగా మనం పీసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. కర్రీలో తినేటప్పుడు పన్నీర్తో చాలా బాగుంటాయి. ఇప్పుడు కడాయిలో ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఫస్ట్ అయితే పన్నీర్ని ఇదిగోండి ఇలా ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేస్తే బాగుంటుంది అనమాట. సో కొంచెం మంచిగా ఫ్రై చేస్తున్నప్పుడు అండి, నేను ఆయిల్లో ఫ్రై చేశాను కదా, అయినా సరే నెయ్యి ఫ్లేవర్ వస్తుంది తెలుసా, అంటే నెయ్యిలో వేయిస్తే వస్తుంది కదా, అలా వస్తుంది అనమాట. సో పన్నీర్లో మంచిగా ఫ్యాట్ అది బాగున్నట్లుంది, వెన్న అంతానా. సో దానివల్ల నెయ్యిలో వేపుతున్నట్లుంది నాకైతే స్మెల్ అంతానా. సరే పోనీలే నెయ్యి వేయలేదు, యాక్చువల్గా నెయ్యి వేద్దాం అనుకున్నాను, మా చిన్నోడు తినట్లా, అందుకని చెప్పేసి ఇంకా నెయ్యి అయితే వేయలేదు. సో పన్నీర్ అయితే సిమ్లో పెట్టేసి మంచిగా ఎర్రగా ఫ్రై చేసేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి క్యాప్సికమ్, టమాటో ఇవన్నీ కూడా ఒకసారి అలా ఫ్రై చేసుకుంటే చాలు, తీసేసేయండి ఒక ప్లేట్లోకి ఫ్రై అయిపోయిన తర్వాత. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ అయితే మళ్ళీ ఇంకొక 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు కావాలి అనుకుంటే నెయ్యి కానీ బటర్ కానీ వాడుకోవచ్చు.
చెప్పాను కదా మా చిన్నోడు తినట్లేదని నేను వేయలేదు. సో మీ ఇష్టం, వేస్తే ఇంకా కమ్మగా ఉంటుంది. ఆ తర్వాత కొంచెం కసూరి మేతి, చాప్ చేసుకున్న ఆనియన్స్. ఇంకా నాకు కామెంట్స్లో మీరు ఆనియన్స్ ఎక్కువ వాడుతున్నారు, కర్రీ స్వీట్ రాదా అని అడుగుతున్నారు. రాదండి, ఎందుకంటే అందులో కారము, టమాటా లేకపోతే అన్నీ వేస్తాం కదా, సో దానికి సరిపడా సరిపోతుంది. స్వీట్ వస్తే అసలు మా ఇంట్లో తినరు, కానీ స్వీట్ అయితే ఏమీ రాదనమాట. ఆ తర్వాత ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత చాప్ చేసుకున్న టమాటో, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇప్పుడు అవన్నీ బాగా మగ్గించుకున్నాను. ఆ తర్వాత ఒక చిన్న కప్పు పెరుగు అయితే వేసేసాను. పెరుగు ఎందుకు అంటే చెప్పాను కదా క్రీమ్ అయితే వేయట్లేదు. సో క్రీమ్కి బదులుగా నేను ఆ కమ్మదనం, ఆ రిచ్నెస్ మనకి కర్రీలో రావాలి అంటే ఖచ్చితంగా పెరుగు, క్రీము, వెన్న అలాంటివి వేస్తే కూర చాలా కమ్మగా ఉంటుంది. హోటల్స్లో, రెస్టారెంట్స్లో ఉన్నట్లే ఉంటుంది అనమాట. సో అవన్నీ వేసేసి ఇందాక మనం మసాలా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, జీడిపప్పు, అదే ఎండుమిర్చి, లవంగాలు, దాల్చిన చెక్క అవన్నీ కూడా జీడిపప్పు వేసి కొంచెం పేస్ట్ లాగా చేసేసి అదైతే వేసేసాను అనమాట. అంటే వాటర్ వేస్తే కొంచెం మంచిగా పేస్ట్ అయితే బాగుంటుంది కదా అని చెప్పి అందుకని కొంచెం వాటర్ వేసేసి పేస్ట్ లాగా చేశాను. అయితే కారం తగ్గినట్లుగా అనిపించింది, అందుకే కొంచెం కారం వేసానండి అంతే. ఇంకా అందులో ఎటువంటి ధనియాల పొడి, గరం మసాలా ఏమీ వేయలేదు. ఎందుకంటే ఇందాక మనం ఫ్రై చేసుకున్నప్పుడే ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు, ఎండుమిర్చి అన్నీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇంకా మళ్ళీ ఇంక వేరే మసాలా పౌడర్స్ ఏమీ కూడా వేయలేదన్నమాట. జీడిపప్పు, గరం మసాలా దినుసులు అన్నీ మిక్సీ చేసుకొని అదొక్కటే వేసేసా అంతే. ఆ తర్వాత అన్ని వెజిటేబుల్స్ వేసేసుకొని సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి అంతే. సాల్ట్ అంతా వేసేసిన తర్వాత స్టవ్ అయితే సిమ్లో పెట్టి కర్రీని బాగా మగ్గించుకోండి. ఇంక ఈ లోపల మా వాళ్ళు ఫోన్ చేశారు, శ్రావణి తర్వాత మా చెల్లి వాళ్ళు ఫోన్ చేస్తే ఇంక వీడియో కాల్లో అలా గ్రూప్ కాల్ అనమాట మాట్లాడుతూ ఉన్నాను. మాట్లాడేసి ఇంక పిల్లలకి ఇచ్చాను, వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇంక ఇక్కడేమో నేను ఇదిగోండి పప్పు అయితే ఇడ్లీకి అయితే రుబ్బుకుంటా ఉన్నా. ఒకటేసారి అండి, నాకేంటంటే ఒక్కసారి వంటగదిలోకి వచ్చానంటే ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని పనులు అయిపోవాలి ఒకదాని తర్వాత ఒకటి. ఒక్కసారి తినేసిన తర్వాత ఇంక నేను ఏ పని పెట్టుకోను. నేను తినాలి అంటే అన్ని పనులు ముందే ఇడ్లీ పిండి వేసేస్తాను, పిల్లలకి అందరికి పెట్టేసి సామాన్లన్నీ ఆ తర్వాత దీంట్లో డిష్ వాషర్లో పెట్టేసి గ్యాస్ అంతా క్లీన్ చేసేసి అప్పుడు నేను ప్రశాంతంగా కూర్చొని తింటానన్నమాట. లేకపోతే ఇంకా నాకు తినాలని కూడా అనిపించదు. సో ఇంకా నన్ను ఇడ్లీ పిండి మీరు ఎలా కలిపారక్క అని అడుగుతున్నారు. సో నేను నెక్స్ట్ వీడియోలో అసలు కొలత ఎలా వేసాను, ఇడ్లీ పెట్టి కూడా చూపిస్తాను కాబట్టి మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కానీ నేను ఒక గ్లాస్ మినప్పప్పు, 2 గ్లాసులు రవ్వ అయితే వేస్తానండి, కొలత అయితే అదే అనమాట. సో డీటెయిల్డ్గా ఇంకో వీడియోలో చూపిస్తానులేండి, అంటే అడుగుతున్నారు, సో అది అందుకని ఒక వీడియోలో క్లియర్గా చూపిద్దాంలే అని చెప్పి. సో ఇంకదైతే ఇడ్లీ పిండి నేను మిక్సీలోనే రుబ్బేసి పక్కన పెట్టేసా, కొంచెమే కాబట్టి. ఇంక ఇక్కడ చూస్తున్నారా దాదాపు ఒక 1.5 అవర్ అయిందండి. ఈ పిండి అంతా చూడండి ఎంత సాఫ్ట్ అయ్యిందో. సో ఇంక ఇప్పుడైతే కూర కూడా అయిపోయింది. కూర నేను మర్చిపోయాను కొంచెం కింద అడుగు అంటినట్లు అనిపించింది. ఎందుకంటే ఈ పప్పు రుబ్బుకోవడం ఇది వీటిల్లో వీడియో <laughs> రికార్డ్ చేస్తున్నాను కదా, సో కొంచెం అడుగంటింది. కానీ ఏం అంటే మాడు వాసన ఏం రాలేదు. కానీ కూర మాత్రం చాలా కమ్మగా ఉందండి. పిల్లలకి ఎంత ఇష్టమో మా వాళ్ళకైతే ఈ కూర. సో కూర అయిపోయింది, స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఇంకా పక్కన పెట్టేశాను. ఇంక ఇప్పుడు ఏంటి అంటే butter naan చూపిస్తాను. సో ఫస్ట్ అయితే పెనం పెట్టేసి కొంచెం సిమ్లో పెట్టేయాలన్నమాట. అది పెనం వేడెక్కే లోపల ఇప్పుడు మనం చపాతీలు అదే butter naan అయితే చేసుకుందాం. సో పిండి చూస్తున్నారు కదండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా ఉంటేనే మనకి సాఫ్ట్గా ఉంటాయి, లేదంటే మైదా కలిపాం కదా తినేటప్పుడు ఇలా సాగుతాయి అన్నమాట. సాఫ్ట్గా లేదు అంటే పిండి సాగుతుంది, ప్లస్ గట్టిగా ఉంటాయి. ఇప్పుడు నేను ఇందులో మైదా ఒక్కటే కాదు కదా, గోధుమ పిండి కూడా వేసాను కాబట్టి మరీ అంత గట్టిగా ఉండవు అన్నమాట. ఒకవేళ మీరు కంప్లీట్గా గోధుమ పిండితో చేయాలి అన్నా చేసుకోవచ్చు. సేమ్ అదే పెరుగు, sugar, salt, oil, baking powder వేసి చేసుకోవచ్చు. లేదు కంప్లీట్ అంటే హోటల్ స్టైల్లోనే కావాలి అనుకుంటే మైదాతో కూడా చేయొచ్చు. కానీ ఇక్కడ నేను హాఫ్ హాఫ్ తీసుకున్నాను. అలా తీసుకోవడం వల్ల ఏంటి అంటే టేస్ట్ ఉంటుంది, ప్లస్ మనకి సాగుతూ రాదనమాట. butter naan అనేది సాగుతూ రాకుండా సాఫ్ట్గా ఉంటుంది. అంటే ఎప్పుడో ఒకసారి పర్లేదు, మనం రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఎక్కువగా ఇవే కదా. ఇంట్లో ఎప్పుడు నేను చపాతీయే చేస్తాను, మ్యాక్సిమం పూరీ కానీ ఇవి కానీ ఎక్కువ చేయను, ఎప్పుడో నెలకు ఒకసారి చేస్తాను. పూరీ అయితే చాలా ఇష్టము. గోధుమ పిండి పూరీలు ఎందుకో అంతగా నచ్చవు నాకు, అందుకే ఎప్పుడూ నేను చపాతీయే చేస్తాను. సో ఎప్పుడైనా చేస్తే మాత్రం ఖచ్చితంగా గోధుమ పిండి మైదా పిండి కలిపే చేస్తాను, పూరీ కానీ butter naan కానీ. సో ఇదిగోండి ఇక్కడైతే నేను చూడండి కొంచెం కొంచెం పొడి పిండి వేసుకుంటూ కలపడం వల్ల పిండి చూడండి మీది మామూలుగా అయితే మైదా పిండి వేసినప్పుడు అంత ఈజీగా స్ప్రెడ్ అవ్వదన్నమాట. సో మనం కలిపే దాంట్లో ఉంటుంది పిండి కలిపి ఇలా మనం పామేటప్పుడు ఇదిగో చూడండి కొంచెం పొడి పిండి వేసి చేయడం వల్ల అసలు ఎక్కడా కూడా అంటుకోకుండా నీట్గా రౌండ్గా వచ్చేసింది కదా. అయితే మామూలుగా ఈ butter naan అనేది ఓవెల్ షేప్లో ఉంటుంది కదా, సో మన ఇష్టం ఏ షేప్ అయినా మన ఇంట్లో మనం ఏ షేప్ నచ్చితే ఆ షేప్ చేసుకోవచ్చు. అయితే మనకు ఓవెల్ షేప్ కావాలి అంటే మాత్రం కొంచెం ఆ నాన్ని ఇలా కొంచెం సాగదీయండి ఇట్లా. ఇప్పుడు దానికి వాటర్ అప్లై చేసి, ఇక్కడే మెయిన్ అండి, చాలామందికి ఇక్కడే పోతుంది అనమాట. సో మనం ఫస్ట్ ఇలాగ రుద్దేసుకున్న తర్వాత చపాతీలాగా పామేసుకొని దానికి వాటర్ అప్లై చేయాలి, మంచినీళ్ళు అప్లై చేసేసి పెనం మీద వేసేయాలి. పెనం మాత్రం చాలా వేడిగా ఉండాలండి. పెనం వేడిగా లేదు అంటే మాత్రం మనకి దాని మీద వేసిన నాన్ అంటుకోదు. కాబట్టి పెనం వేడిగా ఉంటే మనం అందుకే దానికి వాటర్ అప్లై చేసాం కాబట్టి వెంటనే పెనానికి అంటుకుపోతుంది. అంటుకుపోయిన ఒక 10 సెకండ్స్కి ఇదిగోండి మీరు ఇలా ఉల్టా అంటే పెనాన్ని తిప్పాలి. తిప్పిన తర్వాత ఇలా స్టవ్ మీద కనుక పెడితే ఆ పైన అంతా కూడా మనకి బబుల్స్ బబుల్స్గా వచ్చి చూడండి రెస్టారెంట్స్లో డాబాస్లో ఏంటంటే ఆ ఇటుకు బట్టీలు, సారీ ఇటుకు బట్టీలు కాదు, ఆ బట్టీలాగా ఉంటుంది కదా, కుంపట్లాగా, దాంట్లో కదా వాళ్ళు చేస్తారు తందూరి రోటీస్ కానీ ఇలా నాన్స్ కానీ. సో మనకి ఇంట్లో అలాంటి బట్టీస్ ఉండవు కాబట్టి ఇట్లా చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీరు కాల్చిన తర్వాత తిప్పారనుకోండి, అంటే ఇప్పుడు butter naan పెనం మీద వేసి తర్వాత అది బాగా కాలిన తర్వాత కనుక ఉల్టా వేసారనుకోండి, అప్పుడు నాన్ అనేది పెనం నుంచి స్టవ్ మీద పడిపోతుంది. కాబట్టి మీరు వెంటనే స్టవ్ మీద అంటే పెనం మీద చపాతీ వేసిన వెంటనే కనుక ఉల్టా వేస్తే, ఉల్టా తిప్పితే అప్పుడు పెనానికి అంటుకుపోతుంది కాబట్టి ఊడిపోదు. ఒకవేళ మీరు బాగా కాల్చిన తర్వాత కనుక తిప్పారంటే మాత్రం అది కాలిపోయి ఉంటుంది కాబట్టి పెనం నుంచి ఊడిపోయి కింద పడిపోద్ది. సో ఇదేంటంటే చాలామంది ఇక్కడే కొంచెం పోతుంది అనమాట, butter naan చేయడం సరిగా రాదు. సో ఇదిగోండి వాటర్ అప్లై చేశాను, దాని మీద వేసాను, వేసిన ఒక 5-10 సెకండ్స్కే ఇలా తిప్పేశాను. తిప్పిన తర్వాత దానిపైన అంతా కూడా ఇలాగ బబుల్స్ బబుల్స్గా ఆ స్మోకీ ఫ్లేవర్ అంతా కూడా ఇలా పట్టుకుంటుంది. పట్టుకున్న తర్వాత ఒక సైడే బటర్ అప్లై చేయాలి. బటర్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసిన తర్వాత మళ్ళీ మనం తిప్పకూడదు అనమాట, నాన్ని తిప్పకూడదు. తిప్పితే ఏమవుతుందంటే పెనానికి అంటుకుపోతుంది. అంటుకుపోయింది అంటే అంటుకుపోవడం అంటే ఆయిల్ అంటుకుంటుంది. ఆయిల్ అంటుకుంది అంటే మళ్ళీ సెకండ్ టైం మనము నాన్ వేసినప్పుడు ఇలా రాదనమాట. సో మీకు చెప్పింది అర్థమైందని <laughs> అనుకుంటున్నాను. మీకు అంటే ఇది ఏం లేదు, చిన్న ట్రిక్ అంతే, ఇంకేం లేదు. మనకి సాఫ్ట్గా ఇట్లా రావాలి అంటే, లేదు అంటే మామూలు రోటీస్ లాగే ఉంటాయన్నమాట. సో టేస్ట్ మారుతుందా అంటే ఖచ్చితంగా మారుతుందండి. ఇందులో మనం పెరుగు అవన్నీ వేసాం కాబట్టి టేస్ట్ మారుతుంది, ప్లస్ బాగుంటుంది. నిజానికి చెప్పాలంటే నాకు కూడా చాలా ఇష్టం నాను. కాకపోతే ఎప్పుడో ఒకసారి చేస్తా. చపాతీ అనుకోండి వెంట వెంటనే కాల్చేయచ్చు, నాన్ అయితే కొంచెం చిన్న ప్రాసెస్ ఉంటుంది అంతే. సో ఇదిగోండి ఇదన్నమాట. సో నేను ఫస్ట్ ఒక బైట్ టేస్ట్ చేశాను ఎలా ఉందా అని చెప్పి, ఆ తర్వాత తీసుకెళ్ళి మా వాళ్ళకి ఇచ్చేసాను. వాళ్ళందరూ తినేశారు, నేనైతే తినాలి. ఇంక ఇక్కడ ఏంటంటే ఇదిగోండి మీకు చూపిద్దామని చెప్పేసి సామాన్లన్నీ కూడా ఇంక ఇక్కడే పెట్టేసా. వాళ్ళందరూ తినేసిన ప్లేట్స్ ఇవన్నీ ఉన్నాయి కదండి. అయితే మీరు ఏమేం ప్లేట్స్ డిష్ వాషర్లో పెడతారు అని అడుగుతున్నారు. నేను మెయిన్గా చిన్న చిన్న కప్సు, తర్వాత టీ తాగిన టీ కప్స్ కావచ్చు, ఇలా ప్లేట్స్, స్పూన్లు, గరిటెలు అన్నీ పెట్టేస్తాను. అయితే ప్లాస్టిక్, ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ అయితే పెడతాను. నార్మల్ ప్లాస్టిక్ పెడితే ఆ లోపల వచ్చే ఆ హీట్కి అవి కరిగిపోతాయి కాబట్టి మనము పెట్టకూడదు. సో ఇంకా ఏమేమి నేను తోముతాను అంటే మాత్రం టీ గిన్నె నేనే కడిగేసుకుంటున్నానండి. అల్యూమినియం పాత్రలు పెట్టకూడదు. ఇంకొకటి మరీ నీట్గా కడిగి అయితే పెట్టాల్సిన అవసరం లేదు. అన్నం మెతుకులు, కూర అంటే కూర టమాటా ఉల్లిపాయలు అలాంటివి ఏదైనా ఉంటాయి కదా, సో అవి మాత్రం నీట్గా తీయాలి. నేను పని మనిషికి వేసినా కూడా సరే నేను అవన్నీ తీసి డస్ట్బిన్లో పెట్టి ఇస్తాను. ఇప్పుడు కర్రీ చేశాను కదా, ఆ కడాయి నేనే కడిగేసుకుంటా. ఇంకా ఇదిగోండి ఈవినింగ్ టీ పెట్టిన ఉంటుంది కదా ఈ గిన్నె, ఇది కూడా నేనే పెట్టేసుకుంటా. ఇది కనుక మనం ఇలా పెట్టామనుకోండి డిష్ వాషర్లో వాష్ చేస్తుంది, చేయదని కాదు, కాకపోతే ఆ టీకి అవన్నీ గారలాగా ఉంది కదా కొంచెం, అది మాత్రం వదలదనమాట. అది మనం పీచు పెట్టి చేస్తే పోతుంది. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ టీ కప్పుకి ఆ టీ మీగడంతా అంటుకొని ఉంది కదా, సో ఆ హాట్ వాటర్కి అదంతా కరిగిపోయి వచ్చేస్తుంది, అది నీట్గా వాష్ అయిపోతుంది. కానీ ఈ టీ ఏంటి అంటే టీ బాగా టీ గిన్నెలో మరగడం వల్ల గార పడుతుంది కదా, సో అది మాత్రం ఖచ్చితంగా మనం పీచు పెట్టే క్లీన్ చేయాలి. సో అలాంటివి మాత్రం మనం చేతితో కడగాలి. ఆ తర్వాత బిర్యానీ చేసే ఉంటాయి కదా పెద్ద పెద్ద డేక్షాలు, లేకపోతే పెద్ద పెద్ద కడాయిలు, అవి మాత్రం నేను డిష్ వాషర్లో పెట్టను. ఎందుకంటే స్పేస్ ఆక్యుపై చేసేస్తుంది. మనం ఒక్క పెద్ద పాత్ర పెడితే చిన్నవి బోల్డ్ పెట్టొచ్చు అనమాట, అది కనుక పెట్టకపోతే. సో ఇప్పుడు చూడండి ఎన్ని ప్లేట్స్, పిల్లలవి లంచ్ బాక్సెస్, మా వారివి, తర్వాత టీ కప్స్, స్పూన్స్. నాకు మెయిన్గా పెద్ద సామాన్లు నేనే కడిగేసుకుంటాను. నార్మల్ టైంలో కూడానండి పని మనిషి ఉన్నా సరే, అంటే నాకు నేను వంట చేస్తూ వీడియోస్ తీస్తాను కదా, సో నాకు గిన్నెలు అవసరం పడతాయి కాబట్టి ఎప్పటికెప్పుడు పెద్ద పెద్దవి నేనే కడిగేసుకుంటూ ఉంటాను. కానీ ఇదిగోండి ఇలా చిన్న చిన్నవి మాత్రం నాకు కడగాలి అంటే కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయండి అంతసేపు నించొని కడగాలి అంటే. సో నేను ఎక్కువ రెసిపీస్ చేస్తూ ఉంటాను కాబట్టి గిన్నెలు కూడా నాకు కొంచెం ఎక్కువే పడతాయి. మామూలుగా అయితే కడిగేసుకోవచ్చు, కాకపోతే ఇంక నేను ఇలా వీడియోస్ అవి చేస్తూ ఉంటాను కాబట్టి నాకు కొంచెం కాళ్ళు నొప్పులు వస్తాయి. అందుకే నేను dishwasher తీసుకున్నా. ప్రతి ఒక్కళ్ళని తీసుకోమని నా ఉద్దేశం అయితే కాదు, నేను మళ్ళీ చెప్తున్నాను, ఎవరికైనా అవసరం ఉంటే మాత్రం ఇది చాలా యూస్ఫుల్ అండి. పవర్ బిల్ కూడా అంత ఎక్కువ రావట్లేదు. ఇక్కడ మీరు చూసారు కదా లంచ్ బాక్స్లో పెరుగన్నం, కొంచెం పెరుగన్నం ఉంది కదా, అన్నం వరకు తీసేసి అది అలా పెట్టేశాను అనమాట. సో అలా పెట్టేస్తే ఏం కాదు, నీట్గా వాష్ చేస్తుంది. ఎందుకంటే మనకి ఇది ఎల్జీ అండి, ఎల్జీ బ్రాండ్ కాబట్టి నార్మల్ ఐఎఫ్బి కానీ బాష్ కానీ వీటికి ఏంటంటే 2 ఫ్యాన్సే వస్తాయి, పైన కింద 2 రెక్కలే ఉంటాయి. కానీ ఎల్జీకి మాత్రం కింద 4 వస్తాయి అన్నమాట. సో 4 సైడ్స్ నుంచి వాటర్ పుష్ అనేది ఎక్కువ వస్తుంది. మీకు అది కూడా చూపించి ఉండాల్సింది. సో అది కూడా ఆ కింద నుంచి మనకి 4 ఫ్యాన్స్ నుంచి వస్తుంది అనమాట, పైన నుంచి 2 ఫ్యాన్స్ నుంచి వస్తుంది వాటర్ అనేది. చాలా ఎక్కువ ఫోర్స్తో రావడం వల్ల లోపలంతా కూడా అన్ని 365 డిగ్రీస్ వాటర్ అనేది వెళ్ళి ఆ గిన్నెలు మీరు చూసినట్లయితే ప్లేట్స్ దగ్గర దగ్గరగా పెట్టాం కదా, మనం షెల్ఫ్లో పెట్టినట్టు పెట్టాం కదా, అయినా సరే చాలా నీట్గా క్లీన్ చేసి ఇస్తుందండి. పవర్ బిల్ మాకు 500 రూపీస్ వచ్చింది. డిష్ వాషర్కి పవర్ బిల్ ఎక్కువ రావట్లేదు, 500 వస్తుంది. వాటర్ కూడా కంపేర్ టు మనం వాషింగ్ మిషన్ కంటే కూడా డిష్ వాషర్కి వాటర్ అనేది తక్కువ తీసుకుంటుంది, 2 టైమ్స్ వాటర్ తీసుకుంటుంది. అదేంటంటే వాటర్ అనేది లోపల పంప్ అవుతుంది అనమాట, అంటే అస్తమానం వదిలేదు వాటర్.
అది పంప్ అయ్యి పంప్ అయ్యి ఉంటుంది. 2 టైమ్స్ వాటర్ అనేది పంప్ అయ్యి థర్డ్ టైం మనకి స్టీమ్ వస్తుంది అనమాట. ఆ స్టీమ్ తోటి గిన్నెలన్నీ కూడా ఆవిరికి ఒకవేళ మన అందులో ఏదైనా ఇంకా జెమ్స్ లాంటివి ఏదైనా ఉన్నా కూడా పోతాయి. సో అది చాలా నీట్గా అండి. నైట్ టైం కనుక పెట్టేసి dishwasher ఆన్ చేసేసి ఉదయాన్నే చూసామనుకోండి, సామాన్లన్నీ కూడా చాలా షైనింగ్ వస్తాయి. మనం ఎండలో పెడితే వస్తాయి కదా, నిజానికి చెప్పాలంటే ఎండలో పెట్టినా కూడా వాటర్ మరకలు ఉండిపోతాయి. అంటే మనం గిన్నెలు తుడవకపోతే వాటర్ చుక్కలు ఉండిపోతాయి కదా స్టీల్ గిన్నెల మీద. అదే డిష్ వాషర్లో అయితే మనకి ఆ స్టెయిన్స్ కూడా ఉండవు అనమాట, వాటర్ చుక్కలు కూడా ఉండవు. నీట్గా అదే డ్రై చేసి ఇచ్చేస్తుంది. ఇది మామూలుగా అయితే 1 hour 40 minutes తీసుకుంటుంది, ఎక్స్ట్రా డ్రయర్ ఉంటుంది. కానీ ఇప్పుడు నాకేంటంటే నేను మళ్ళీ మార్నింగ్ వచ్చి తీస్తాను కాబట్టి ఎక్స్ట్రా డ్రయర్ కూడా అవసరం లేదనమాట. సో 1 అవర్ సెట్టింగ్ పెట్టేస్తే చాలు. 1 అవర్ పెట్టేస్తే అదంతటా అదే ఆఫ్ అయిపోతుంది అనమాట. నేను ఉదయాన్నే వచ్చి చూసుకుంటే నీట్గా ఎండిపోయి ఉంటాయి సామాన్లన్నీ కూడా. నేను మీకు ఎండిన తర్వాత ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. సో నేనైతే మాత్రం ఇప్పుడు కడాయి, తర్వాత టీ గిన్నె అవన్నీ కూడా నేను వాష్ చేసేసుకున్నాను. వాష్ చేసేసి ఇంకా ఎప్పట్లాగానే గ్యాస్ అంతా నీట్గా క్లీన్ చేసేసి ఆ తర్వాత నేను కూడా టిఫిన్ చేసేసి పడుకున్నాను. నైట్ నిద్రపోయి ఇంక ఉదయాన్నే ఇంకా 6, మీకు తెలుసు కదా, ఇంక ఉదయాన్నే 6కి లేచిన తర్వాత మళ్ళీ నా డైలీ మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అవుతుంది. నైట్ వర్షం పడినట్లుంది, బయటకైతే వచ్చి చూస్తే మొత్తం అంతా తడి తడిగా ఉందన్నమాట. ఇంకా మొక్కలకి వాటర్ అవన్నీ కూడా వెయ్యాలి. సో ఫస్ట్ అయితే మాత్రం వచ్చి ముందు నా మొక్కలను అయితే అన్నిటినీ ఒకసారి చూసుకుంటానండి. ఇది మాత్రం ప్రతిరోజు చేస్తాను. అవి చూసుకుంటే ఏదో ఒక నాకే తెలియని ఒక ఆనందం అనమాట. నేనే ఇన్ని మొక్కలు పెంచానా అనిపిస్తుంది. ఒకప్పుడు నా చేతితో మొక్కలు వేస్తే రావేమో అన్న ఫీలింగ్లో ఉన్నాను, కానీ కాదు, ఏదైనా ఇష్టంతో ప్రేమతో చేస్తే ఖచ్చితంగా ఏదైనా వస్తుంది. సో నేను చాలా ఇష్టంతో పెంచుకుంటున్నాను నా మొక్కలన్నిటినీ కూడా. ఇదే నా ప్రపంచం. ఉదయాన్నే రాగానే మొత్తం అంతా చూసుకుంటూ ఉంటాను అనమాట. అదొక తెలియని ఆనందం. ఇదిగోండి ఇంకా అలా చూసేసి ఇంకా బాల్కనీ అంతా తుడిచేసి మొక్కలకైతే వాటర్ వేసేసాను. ఎందుకంటే వాటర్ అంతా వెళ్ళిపోయాక మళ్ళీ వెళ్ళి ముగ్గు పెట్టాలి. ఇంకా వంటగదిలోకి వచ్చి చూస్తే ఇదిగోండి సామాన్లన్నీ కూడా ఇలాగా నీట్గా డ్రై అయిపోయి షైనింగ్ వస్తాయండి, మంచి షైనింగ్ వస్తాయి. ఏదో మనం షాప్లో తీసుకున్నప్పుడు గిన్నెలు ఎలా అయితే మెరుస్తాయో అలా ఉంటాయి అన్నమాట అండి నిజంగాన. సో ఇదిగోండి అన్నీ కూడా ఉల్టా పెట్టాలి, ఒకవేళ అంటే రివర్స్ పెట్టాలి. రివర్స్ కనుక పెట్టలేదు అనుకోండి వాటర్ అనేవి ఆ గిన్నెలో ఉండిపోతాయి అంతే. ఇదిగోండి ప్లేట్స్ ఇలా మొత్తం ఇది. తర్వాత పింగాణి పెట్టొచ్చు, పింగాణి మంచి ప్లాస్టిక్, స్టీలు, అల్యూమినియం, ఆ తర్వాత ఐరన్, ఆ తర్వాత చీప్ ప్లాస్టిక్ ఇలాంటివి పెట్టకూడదు అంతే. చూడండి గ్లాస్కి మీగడ అంటుకునింది కదా, సో ఇప్పుడు ఆ గ్లాస్కి మీగడ ఎక్కడా లేదు. ఆ వేడికి ఆ మీగడంతా కూడా ఊడిపోయి పడిపోతుంది. నువ్వు కడిగి పెట్టావేమో అనుకుంటారండి, అస్సలు ప్రామిస్ నేను కడిగి పెట్టలేదు. ఇంక మీరు నమ్మకపోతే నేనైతే ఏం చేయలేను, నేనైతే ఏం కడిగి పెట్టలేదండి. టీ గిన్నె మాత్రం నేనే కడుగుతాను, కానీ టీ కప్స్ మాత్రం నేను అసలు ఏమీ కడగను. జస్ట్ ఒకవేళ మిగిలిపోయిన టీ ఏదైనా ఉంటే అందులో వంపేసి అలా పెట్టేస్తాను డిష్ వాషర్లో అంతే. ఇదిగోండి ప్లేట్స్ కూడా దగ్గర దగ్గరగా పెట్టాను కదా, అయినా సరే వాటర్ అనేది మొత్తం లోపల వరకు వెళ్తాయి. సో ఇంక ఇక్కడ ఈ గిన్నె చూసారా, ఈ గిన్నె ఏంటంటే కర్రీ గిన్నె అనమాట. సో దానికి చిన్న చిన్న కొంచెం ఆ కర్రీ అది చిన్న డాట్స్ లాగా ఉండిపోయాయి. ఎందుకంటే నేను దీన్ని ఇలా పెట్టాను, సైడ్కి పెట్టాను, మొత్తం రివర్స్లో పెట్టకుండా ఇలా కొంచెం ఇలా పెట్టడం వల్ల కొంచెం వాటర్ అనేది అలా ఉంది అంతే. కానీ నీట్గా వాష్ అవుతుందండి. ఆ వేడికి వాష్ అవడం వల్ల అసలు దాంట్లో జర్మ్స్ అనేవే ఉండవు, హైజెనిక్గా వాష్ చేసి ఇస్తుందండి మనకంటే కూడా నా dishwasher మాత్రం. సో ఆ తర్వాత ఇదిగోండి ఈ గిన్నె కూడా సైడ్కి పెట్టడం వల్ల కొంచెం వాటర్ అనేవి దాంట్లో అలా ఉన్నాయన్నమాట అంతే. గాజు సామాన్లు అన్నీ కూడా అండి లోపల వరకు వెళ్ళి నీట్గా వాష్ చేసి అయితే ఇచ్చేస్తుంది. ఆ తర్వాత ఇదిగోండి మీకు అన్నీ కూడా చూపిస్తున్నాను. ఇది పిల్లలు జ్యూస్ తాగిన గ్లాస్ జార్ అనమాట. సో ఇది కూడా నీట్గా వాష్ చేసి అయితే ఇచ్చింది. ఇంకా లంచ్ బాక్సెస్ ఇదిగోండి, లంచ్ బాక్సులు కూడా అసలు చూస్తున్నారా ఎంత మంచిగా షైనింగ్ వస్తుందో, మీకు కనిపిస్తుందో లేదో కానీ అసలు ఇట్లా ఓపెన్ చేయగానే మంచి షైనింగ్ వస్తాయి అన్నమాట గిన్నెలన్నీ కూడా. ఇదిగోండి టీ స్ట్రైనర్స్ ఉంటాయి కదా, టీ స్ట్రైనర్స్ మామూలుగా మనం చేత్తో వాష్ చేసినా నల్లగా అయిపోతాయి. అసలు దీంట్లో పెట్టడం వల్ల ఎంత షైనింగ్ వస్తాయో అండి, అవైతే కొత్తవిలాగా ఉంటాయన్నమాట. కొంచెం కూడా దాని లోపల ఒక చిన్న టీ ఇది కూడా ఉండదు, మొత్తం అంతా కూడా బయటకు వచ్చేసి షైనింగ్ వస్తూ ఉన్నాయి చూడండి. సో అది చాలా రోజుల నుంచి మీరు dishwasher complete review అడుగుతున్నారు కాబట్టి నేనైతే చాలా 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 రికమెండ్ చేస్తాను. ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కొనుక్కోండి. దీని ప్రైస్ మాత్రం 51,000 అయితే అయ్యిందండి. LG brand అన్నీ బాగానే ఉన్నాయి. LG అనే కాదు, బాష్ కూడా బాగుంది, IFB కూడా బాగుంది. మీ ఇష్టం, మీ బడ్జెట్ని బట్టి తీసుకోండి.
ఇంకా బాష్ IFB అయితే మాత్రం 45, 42 అలా ఉన్నట్లుంది. సో LG అయితే 51,000 వరకు ఉంది. సో అది ఇంకా మీ ఇష్టం ఎలా తీసుకోవాలి అనేది. సో అదనమాట. సో ఇంకా చూసారు కదా, వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను, యూజ్ అయిందనే అనుకుంటున్నాను. సో మీకు కనుక వ్లాగ్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, అలాగే లైక్ చేయండి. నేనైతే రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.